వికారాబాద్ జిల్లా యాలాల మండలంలో నిన్న పిడుగుపాటుకు గురై మృతి చెందిన మండల పరిధిలోని జుంటిపల్లిలో ఇద్దరు రైతులు మరియు బెన్నూరు గ్రామంలోని రైతు మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న తాండూరు స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మరియు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డిలు వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలిపి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు సిద్రాల శ్రీనివాస్, కౌన్సిలర్ అబ్దుల్ రజాక్ మరియు భీమప్ప, నర్సిరెడ్డి, హనుమంతు, మైపాల్, అమృతప్పలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
భగవంతుడు అన్ని రకాల కాపాడాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు మరి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఆమె భార్య
అందరు కూడా నా వంతు కూడా అందరు కూడా ఆ కుటుంబానికి 10,000 ఇవ్వడం జరిగింది.
కదా, ఆమెకి
మళ్ళీ కూడా ఏ అవకాశం ఉన్నా కూడా తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరుగుతుంది.
ఆ భగవంతుడు అన్ని రకాల కాపాడాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు మరి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మీకు ఏదైతే బెనిఫిట్స్ వచ్చేది ఉందో గవర్నమెంట్ ద్వారా మరి తప్పకుండా ఇప్పిస్తాం. ఆ లోటుని ఎవరం కూడా మేము తీర్చలేము. మరి మీకు నిజంగా ఆ కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినట్లయింది, రైతు కుటుంబాలు కాబట్టి ప్రభుత్వ పరంగా ఏ బెనిఫిట్స్ వచ్చినా తప్పకుండా మీకు వచ్చే విధంగా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోటి, ఎమ్మెల్యే గారి చొరవతోటి మేమందరం ఇక్కడ ఉన్నటువంటి నాయకులం కానీ మీ వెన్నంటి ఉండి తప్పకుండా ఎల్లవేళలా మీకు మా వంతు సహకారం కూడా అందిస్తామని తెలియజేస్తూ, మరి నిజంగా మీరు చాలా బాధాకరం. మరి ఒక రైతులకి ఈ విధంగా జరగాలంటే ఆ భగవంతుడు ఈ చిన్న చూపు చూడడం చాలా దురదృష్టకరం. కాబట్టి మరి అందరు కూడా మనోధైర్యంతో ఉండి మన యొక్క కుటుంబాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి మీకు ఏ ఇబ్బంది వచ్చినా మేము అందుబాటులో ఉంటాం, మరి ఎల్లవేళలా మీ వెన్నంటి ఉంటామని తెలియజేస్తూ, మరి మీరు కూడా మనోధైర్యంతో ఉండాలని కూడా కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ జుంటిపల్లి గ్రామానికి వస్తాడు, అప్పుడు మీ అందరినీ కూడా మళ్ళీ పలకరించడం జరుగుతుంది. కాబట్టి ఆ భగవంతుడు మిమ్మల్ని అన్ని విధాలా కాపాడాలని కోరుకుంటున్నాం.
లోపట పిడుగుపాటకు మరి చనిపోయిన మా జుంటిపల్లి గ్రామస్తులు శ్రీనివాసు మరియు లక్ష్మప్ప, బెన్నూరు గ్రామానికి చెందిన వెంకన్న గారు మరి ఏమైతే చనిపోయినరో అది చాలా బాధాకరం. మరి నిన్ననే రాత్రి ఎమ్మెల్యే గారికి మాట్లాడితే తక్షణమే ఆర్డీఓ గారికి మాట్లాడిండ్రు, కలెక్టర్ గారికి మాట్లాడిండ్రు. ఒక్కొక్క కుటుంబానికి 6 లక్షల రూపాయల చొప్పున ఇస్తామంటని చెప్పి ఎమ్మెల్యే గారు రాత్రే నాకు ఫోన్ చేసిండ్రు. మేమందరం కలిసి కూడా ఎమ్మెల్యే గారికి కూడా మేము చాలా చాలా కృతజ్ఞత. ఎందుకంటే తక్షణమే చనిపోయిన కుటుంబాలకు 6 లక్షల రూపాయలు అంటే మామూలు విషయం కాదు. అది సీఎం రిలీఫ్ ఫండ్ కింద కానీ లేకపోతే ఇంకా ఏముంటే కూడా ఈ కుటుంబాలకు అండగా ఉందామంటని చెప్పి ఎమ్మెల్యే గారు ఏమైతే ఆదేశాలు ఇచ్చిండో అది చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా ఏముంటే కూడా మీ కుటుంబాలకు ప్రభుత్వం నుండి ఏమన్నా వస్తే కూడా మేమందరం కలిసి మేము ఆదుకుంటామంటని చెప్పి మనవి చేస్తున్నాం.
నేను పోయొచ్చారా?
ఎవరు రాలేరు.
నేను పోకునేట్లా
రాలేరు రాలేరు రాలేరు.
నేను చేశాక ఇప్పుడు పోతున్నట్టు ఎట్లా?
ఎవరు రాలేరు.
ఇప్పుడు ఎంత ఏమొస్తుంది మీకు ప్రభుత్వం ద్వారా? 6-6 లక్షలా? ఇయ్యండి రండి మరి. ఎంఆర్ఓ పంపించి ఏదో రిపోర్ట్ ఇస్తే ఏమంటారు? మళ్ళీ నేను అడిగిన దాకా మేము మాకు తెలియదు ఇప్పుడు అంటే ఎట్లా అని? ఎవరు రావాలి కదా. ఎలా వచ్చే రిపోర్ట్ ఇవ్వండి. ఆర్ఆర్.